గత తెలుగుదేశం పార్టీ హయాంలో వితంతువులకు జాప్యం లేకుండా పింఛన్ వచ్చేదని టీడీపీ నెల్లూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర్లరెడ్డి తెలిపారు. వైసీపీ హయాంలో ఈ విధానాన్ని అమలు చేయకపోవడంతో లక్షల మందికి పైగా వితంతువులకు పింఛన్ రావడం లేదని విమర్శించారు. అటువంటి వారి కోసం 89,788 వితంతు పింఛన్లు మంజూరు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు భారతదేశంలోనే మొదటిసారి వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు పింఛన్ ప్రవేశపెట్టారని గుర్తు చేశారు. ఆ తర్వాత అన్ని రాష్ట్రాలు ఆయన్ను అనుసరించాయని చెప్పారు. నెల్లూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కుటుంబంలో ఏ పని చేయలేని వృద్ధులకి, అదేవిధంగా భర్తను పోగొట్టుకున్నటువంటి వితంతువులకి, వికలాంగులకి పింఛను ఇవ్వాలని చెప్పి ఆలోచన చేసి ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పింఛను పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా నాడు ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టినటువంటి పెన్షన్ పథకం ఈరోజు అన్ని రాష్ట్రాల్లో ఏదో ఒక పేరుతో అమలవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అంతేకాదు, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పటి వరకు 200 ఇస్తున్నట్టు పెన్షన్ని 3000కు చేయటమే కాకుండా అర్హులందరూ కూడా పెన్షన్లు ఇవ్వడం జరిగింది 2014-19 మధ్య. తదుపరి అధికారంలోకి వచ్చినటువంటి వైసీపీ 1000 రూపాయలు పెంచుతామని చెప్పి ఎన్నికల వాగ్దానం చేసి దశల వారీగా 250 రూపాయలంతా పెంచుకుంటూ పోయి 3000 చేశారు. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు 2024 ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా అధికారంలోకి వచ్చిన వెంటనే వృద్ధులకి, వికలాంగులకి ఇస్తున్న పెన్షన్ని 4000కి, వికలాంగులకి ఇస్తున్న పెన్షన్ని 6000కు పెంచడం జరిగింది. ఈ భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా వృద్ధులకి, వితంతువులకి 4000 రూపాయలు, వికలాంగులకి 6000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఈ దేశంలో ఎక్కడా లేదు. అందరికంటే ఎక్కువ పెన్షన్ ఇస్తున్న ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం మాత్రమే. అంతేకాకుండా ఈ పెన్షన్ పథకానికి సంబంధించి 2014-19 మధ్య తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ఒక కుటుంబంలో ఎవరైనా సరే పురుషుడు వృద్ధాప్య పెన్షన్ పొందుతూ ఉండి అతను చనిపోతే పక్క నెలలోనే వారి భార్యకి వితంతు పెన్షన్ ఇచ్చే విధంగా ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేసి చూపించింది.
అయితే ఆ తదుపరి 2019లో అధికారంలోకి వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం ఈ పథకాన్ని మూలపడేసింది. ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి చనిపోయినప్పటికి కూడా వారి భార్యకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టకుండా వాటి అన్నింటినీ కూడా పక్కన పెట్టేసిన పరిస్థితులు మనం చూసాం. దాదాపుగా 1,00,000 మందికి పైగా తన భర్త చనిపోయి పెన్షన్ పొందుతూ భర్త చనిపోయితే వారికి వితంతు పెన్షన్ రావాల్సి ఉంటే దాదాపుగా 1,00,000 కుటుంబాలకి పెన్షన్ రాకుండా వైసీపీ ప్రభుత్వం హయాంలో ఆగిపోవటం మనం చూసాం. అయితే మళ్ళా కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి రావడంతో 2024 డిసెంబర్ నెలలో ఒక నిర్ణయం తీసుకున్నారు. 2024 నవంబర్ 1వ తేదీ నుంచి ఎవరైతే వృద్ధాప్య పెన్షన్ పొందుతూ చనిపోతారో పురుషుడుగా ఉండి వారి భార్యకి పక్క నెలలోనే వితంతు పెన్షన్ ఇచ్చే పథకానికి మళ్ళా శ్రీకారం చుట్టారు. దానిలో భాగంగానే నవంబర్ నెలలో చనిపోయిన వారందరూ కూడా వారి కుటుంబ సభ్యులకి, వారి భార్యలకి డిసెంబర్ 1వ తేదీన వితంతు పెన్షన్ ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి 4 నెలల పాటు అందరూ కూడా చనిపోయిన వారందరూ కూడా పక్క నెలలో ఇస్తున్న పరిస్థితులు మనం చూసాం. అయితే చాలామంది విజ్ఞప్తులు చేసిన తర్వాత, ఎందుకంటే గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ విధంగా ఈ పథకాన్ని అమలు చేయకపోవడం వల్ల చాలామంది ఆ కుటుంబంలో పెన్షన్ పొందుతూ చనిపోయినటువంటి వ్యక్తుల యొక్క భార్యలకు వితంతు పెన్షన్ రాక ఇబ్బందులు పడుతున్నారు. వారందరికీ కూడా వితంతు పెన్షన్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి అనేక మంది వినతులు ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత ముఖ్యమంత్రి గారు స్పందించి ఈ రాష్ట్రంలో 2023 డిసెంబర్ 1 నుండి 2024 అక్టోబర్ 31 తేదీ మధ్య ఎవరైతే చనిపోయి ఉంటారో వారి కుటుంబ సభ్యులకంటే వారి భార్యకి వితంతు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా 8,788 మంది అర్హత సాధించారు. వారందరికీ కూడా వచ్చే నెల 1వ తేదీ నుంచి పెన్షన్లు, వితంతు పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టారు. అయితే ఇక్కడ వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల, వైసీపీ ప్రభుత్వ అసమర్థత వల్ల చాలామందికి పెన్షన్ రాని పరిస్థితులు మనం చూస్తున్నాం. ఆ కుటుంబంలో వృద్ధాప్య పెన్షన్ వస్తూ పురుషులుగా ఉండి చనిపోయిన వారికి వారి భార్యకి వితంతు పెన్షన్ ఇవ్వని పరిస్థితులు ఇంకా కొంతమంది మిగిలిపోయి ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసు చేసుకుని 89,785 మందికి ఈరోజు పెన్షన్ ఇచ్చేదానికి నిర్ణయం తీసుకున్నారు. మిగిలిపోయిన వారు కూడా రాష్ట్రం మొత్తం మీద ఇంకొక 5,000 మంది నుంచి 10,000 మధ్య ఉంటారు. 2023 డిసెంబర్ 1కి ముందు చనిపోయిన వారి కుటుంబ సభ్యులకు కూడా వితంతు పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని ఇవ్వాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా.
Hi Nellore, please subscribe to N3 TV.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్. డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.